మాన్యశ్రీ దిగవల్లి వేంకట శివరావు గారి కథలు గాథలు మొదటి భాగం 27/4/24. శివరావు గారి గురించి ముందు తెలుసుకుందాం. ఫిబ్రవరి 14, 1898లో జన్మించారు. 1992 అంటే 94 ఏళ్ళు జీవించారు. అక్టోబర్ 3న మరణించారు. పరిశోధకులు, రచయిత, న్యాయవాది, స్వాతంత్ర సమరయోధు, అనేకమైన చారిత్రాంశకాలు పరిశోధించి పుస్తకాలు రాసిన మహానుభావుడు. వాళ్ళ అబ్బాయిలు దిగవల్లి వెంకటరమ్మ రత్నం ఒకతనున్నాడు. అతడు మేము బెజవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో 1956, 58లో ఇంటర్, 58, 60లో డిగ్రీ చదివినప్పుడు బీఎస్సీ. అతడు సీనియర్ బిఏలో ఉండేవాడని జ్ఞాపకం. మా ఇంటికి, మేమున్న ఇంటికి ఎదురుగానే శివరావు గారి ఇల్లు. అతని వీళ్ళ అమ్మగారి పేరు మాణిక్యాంబ, అంటే శివరావు గారి.
తాతగారు సబ్బు తీసారా? నేను అడగలే, నేను అమ్మాయి గారిని సబ్బు అడగలే నిన్న. ఉన్నదైతే తోమాను.
తెచ్చుకో తెచ్చుకో, అడగద్దు, లేదా తీసుకురా ఇక్కడ నాన్న అక్కడ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూగోజీ కాకినాడలో ఫిబ్రవరి 14, 1998 నియోగి బ్రాహ్మలైన వెంకటరత్నం సూర్యమాణిక్యాంబ దంపతులకు జన్మించారు. కాలికట్టులో ఫస్ట్ ఫారం చదువుతూ ఉండగా వారి బావగారికి బదిలీ అవ్వటం వల్ల బెంగుళూరులో మళ్ళా చదవటం ప్రారంభం. కానీ మళ్ళీ బదిలీ అవ్వటం మూలంగా 1910లో రాజమండ్రి వచ్చేసి అక్కడ మళ్ళీ ఫస్ట్ ఫారం చేసి అక్కడి నుండి ఎస్ఎల్సి దాకా వీరేశలింగ పాఠశాల, 1916లో మద్రాసు ప్రెసిడెన్సీలో కళాశాలలో ఇంటర్, తర్వాత న్యాయ కళాశాలలో బిఎల్, 22లో మద్రాసులో పూర్తి చేసి 1922 నుండి విజయవాడలో ప్రముఖ న్యాయవాదిగా ప్రసిద్ధి. న్యాయశాస్త్ర చదువులో చేరేటప్పటికీ గాంధీ గారి నిరాకరణ ఉద్యమం మొదలవటం దేశ స్వాతంత్ర సాధన వారి మనసులో బలమైన ఆందోళన కలగజేసినట్టు అతి కష్టం మీద వారు న్యాయశాస్త్ర చదువు బిఎల్ పూర్తి చేయటం జరిగినట్టు 1966లో తనకు జరిగిన సన్మాన సభలో అని చెప్పి. వ్యక్తిగత జీవితం. తల్లిగారు ద్రాక్షారామ వాస్తవ్యులు ఆలమూరు సూరయ్య గారి కుమార్తె. శివరావు గారి సతీమణి విశాఖపట్నం వాస్తవ్యురాలు బుద్ధిరాజు మూర్తిరాజు కుమార్తె కమల. శివరావు గారు వృత్తిరీత్యా 1922 నుండి విజయవాడలో ప్రఖ్యాత న్యాయ, అంతేకాక చరిత్ర పరిశోధకుడుగా, గ్రంథకర్తగా ప్రసిద్ధి. గాంధేయవాది. గాంధీ ప్రవేశపెట్టిన అనేక సత్యాగ్రహాలలో వారి సేవ విశేషం. జైలుకు వెళ్ళటానికి ఏ రోజుకా రోజు సంసిద్ధులై ఉండి కూడా బ్రిటిష్ ప్రభుత్వం చేసే అన్యాయాల ప్రజలకు, కాంగ్రెస్ కర్తకు తెలిసేటట్టుగా ఉద్ధృతంగా అనేక రచనలు కాంగ్రెస్ వాదిగా వ్యక్తిగతంగా చేశారు. నిశితమైన న్యాయవాది వృత్తిరీత్యా ప్రముఖులైనప్పటికీ వారు కేవలం వృత్తికే అంకితమై డబ్బే సంపాదన లబ్బే సంక్షంగా చేసుకు విద్యార్థిగా చదువుకుంటున్న రోజు నుండి దేశ చరిత్ర, స్వతంత్ర ఉద్యమాలు తోడ్పడటానికి దోహదం అయిన వారి ఉపాధ్యాయుల ప్రసంగాలు, రచనలు వారిపై గొప్ప ప్రభావం చూపాయి. వృత్తిలో ప్రవేశిస్తూనే ఆ కాలం నాటి కాంగ్రెస్ రాజకీయాలు పాలు పంచుకుంటూ ఇంకో ప్రక్క ఏమాత్రం సమయం వృధా కాకుండా సాహిత్య కృషిలో మునుగుతూ తేలుతూ చరిత్రకు సంబంధించి ఇంకా వెలుగుతోడు కొత్త విషయాలు చదవాలి, వ్రాయాలి అనేది ఆయన లక్ష్యం. అనేక పుస్తకాలు చదివి చారిత్రాత్మకమైన అపురూపమైన వ్యాసాలు, పుస్తకాలు రాసి వారు నీతి నిజాయితీకి మరో అవినీతి ఆటగోడుతనం సహించేవారు. కల్లా కపటం వారి దగ్గరకి రావటానికి సాహసించేవి కావు. 1930-47 మధ్యకాలం గాంధీ గారి స్వాతంత్ర ఉద్యమం పిలుపులో వారు సాహిత్య, రాజకీయ, న్యాయవాద పరిజ్ఞానంతో చేసిన కృషి అపారం.
ఉపన్యాసాలు ఇవ్వటం, ఉపన్యాసాలకు వెళ్ళటం తరచు. స్వాతంత్ర సమర యోధుడిగా ఎటువంటి గౌరవ సత్కారాలు స్వీకరించలా. తన వృత్తిరీత్యా న్యాయవాదిని, జైలుకు పోలేదని కారణాలు చెప్పి నిరాకరించారు. వినికిడి సామర్థ్యం కొంచెం తక్కువ కావటం 1965లోనే కోర్టుకు వెళ్ళటం మానేశారు. అప్పటికి వారికి చాలా పెద్ద పెద్ద కేసులు విచారణకు. ఆత్మగౌరవం వారి సంధి పడరాని విషయం. కోర్టు మూసేటప్పటికీ వారి సలహా కోసం కక్షిదారులు
బాగా తీసారా లేదా సబ్బు?
లేదమ్మా, ఇంట్లో లేవని నాకు తెలియదు ఎక్కడున్నాయి, తెచ్చుకో.
మరి చిల్లర ఉంటే కూడా తెస్తాను కదా. తెస్తాను. మళ్ళీ వాళ్ళు ఎందుకు అడగడం?
20కి ఎన్ని వస్తాయని తీసుకో.
చిన్న సబ్బులు తెస్తారు ఐదు.
వారి సతీమణి కమల 1978లో చనిపోయారు. 80లో 83 ఏళ్లు పైబడ్డ తరువాత శివరావు గారు హైదరాబాదులో వారి కుమారుల వద్ద ఉన్నారు. వారు సాహిత్య కృషి మాత్రం మానకుండా జీవితాంతం చదువుతూ వ్రాస్తూ ఉండి చివరికి 95 ఏట వచ్చిన తర్వాత 3/10/1992 భోపాల్ నగరంలో a narrative of the campaign in India which terminated the war with Tipu Sultan in 1792 అనే పుస్తకం చదువుతూ వారి కుమారి వద్ద తుది శ్వాస. వారి సాహిత్య కృషి వారి జీవిత చరిత్రలో పెద్ద పర్వం. వారు దాదాపు 40 పుస్తకాలు, 400 వ్యాసాలు. వారు రాసిన వ్యాసాలు అనేక పత్రికల్లో వచ్చి అనేక చారిత్రక విషయాలు ఎక్కడెక్కడి నుంచో తవ్వి బహువిధ కృషితో వాటిని తెలుగువారి కోసం సరళమైన తెలుగు మంచి శైలిలో వెలుగులోకి తెచ్చారు. శివరావు గారు తన సమకాలికులు, మిత్రులు కంటే దీర్ఘకాలం జీవి. వారి జ్ఞాపక శక్తి అపార. ఖచ్చితమైన తారీఖులు, పేర్లు, సంఖ్యలు కొట్టిన పెన్ వారి చేతి వేళ్ల మీద ఉండే ఫింగర్ టిప్స్ అంటారు. అలాగే కట్టలు కట్టలుగా వ్రాసుకున్న నోట్సులోంచి ఏ విషయం పైన కావాలని చాలా తేలిగ్గా బయటకు తీయగలిగేవారు. ఆ విధంగా మొదటి నుంచి పుస్తకం చదువుతున్నప్పుడే నోట్స్ రాసుకోవటం వారికి మొదటి నుంచి అలవాటు. అలాగే ఈ విధంగా వారు చరిత్ర పరిశోధన చేసి రాసి పెట్టుకున్న అనేక నోట్సుల కట్ట చాలా విలువైనటువంటివి, ఖజానా లాంటివి, చరిత్ర పరిశోధనకు ఉపయోగపడగాలు ఇంకా చాలా ఉన్నాయి. వారి అముద్రిత గ్రంథాలు, వ్యాసాలు కూడా చాలా. అలాగే అవన్నీ ముఖ్యంగా కథలు, గాథలు 5-6 భాగాలుగా వచ్చి చాలా విలువైన, వెంటనే ముద్రింపతగి వారు చేసిన సాహిత్య కృషి, వారి పుస్తకాలు, వ్యాసాలు చెప్పగా వృత్తిరీత్యా సాహిత్య కృషి, స్వాతంత్రోద్యమంలో జైలుకు వెళ్ళటం అనివార్యమైన స్థితిలో కూడా వారు వివిధ రకాలైన కృషి చేసి విశేషంగా చేసి వారు ఒకటి ఆంధ్ర మద్రాసు ప్రొవిన్సెస్లపై విపులమైన సమాచారం గాంధీ హయాంలో కాంగ్రెస్ అధిష్టానానికి స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ కార్యకర్తలు అర్థమయ్యేట్టుగా కీలక రాజకీయ విషయాలు, ప్రజాప్రభుత్వ విధానాలు, బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో చేస్తున్న పక్షపాతపు పరిపాలన, వారు మన ప్రజలను మన దేశ నిధులను ఏ విధంగా దోచుకుంటుంది కరపత్రాల ద్వారా చెప్పి కాంగ్రెస్ జాతీయ నాయకుల వద్ద నుండి ఇంగ్లీష్లో వచ్చిన కీలక సమాచార కార్యాచరణ విషయాలు తెలుగులో ఆంధ్ర ప్రాంతపు కాంగ్రెస్ నాయకులు తెలుగులో వ్రాసింది ఇంగ్లీష్లో అనువాదం. కృష్ణా జిల్లా కాంగ్రెస్ కార్యాచరణ ఇన్ఛార్జ్ ఫర్ పబ్లిసిటీగా ఉన్న ప్రచారం, సహకార సంస్థ ఉద్యమంలో కృష్ణా జిల్లా సహకార సంస్థకు డైరెక్టర్గా, బెజవాడ సహకార భాండారు కార్యదర్శిగా, న్యాయవాదిగా వారి సేవలు కాంగ్రెస్ నాయకులు డాక్టర్ ఘంటసాల సీతారామ శర్మ, ఎన్జీ రంగా గార్లకి వచ్చిన కేసుల్లో న్యాయవాదిగా వారి తరపున వాదించారు. Indian League Commission, Khosla Commission, Krishna River తను వ్రాసిన మెమోరాండం సమర్పించి ప్రజాసేవ సంస్థలు, న్యాయాలయాలు ఇబ్బంది ఎదుర్కొన్న సందర్భాలు అధికారులతో స్పందించి నివారణ చర్యలు చేపట్టారు. కేవలం తన పుస్తకాలే కాదు, గొప్ప పండితులైన వేలూరి శివరామ శాస్త్రి, భావకవి బసవరాజు సుబ్బప్పారావు గారి పుస్తకాలు కూడా ఆయన ముద్రించారు. తన మిత్రులైన వారి కోరికపై వారి పుస్తకాల సవరణకు సహాయం. ఆంధ్ర ప్రభుత్వం వారు వారి జ్ఞాపకాలను రికార్డు చేసింది. ఆ విధంగా వారు చేసిన కృషి వివరాలు వారి సాహిత్య కృషితో జతపరచబడి అలాంటి వారు రాసిన ఈ కథలు గాథలు మనం ఇవాళ నుంచి ప్రారంభిస్తున్నాం. వారు ఎలా ఉంటారో ఒక్కసారి చూద్దుగా. చేతిలో ఎప్పుడు పుస్తకం అలా ఉండాల్సిందే దిగవల్లి వారంటే అది.
కథలు గాథలు మొదటి భాగం, వారు రెండు భాగాలు రాశారు. మొదటి భాగంలో ఉన్నాము. ఆంధ్రపత్రిక ఆయన దానికి ముందు మాట రాశారు. ఆంధ్రపత్రిక పాఠకుల కథలు గాథలు అనే శీర్షిక చిరపరిచితం. అప్పుడప్పుడు భారతిలో గడిచిన 1.5 సంవత్సరాల నుండి ఆంధ్రపత్రిక ఆదివారం సంచికలో నేను వ్రాస్తూ వచ్చిన చారిత్రమైన కథలలో గాథలలో కొన్నిటి తీసి కొన్ని మార్పులు ఇప్పుడు ఈ రూపంగా ప్రకటిస్తున్నా. ఈ కథలు గాథలు చిత్ర విచిత్రాలైన సంగతులు, వింతలు, విశేషాలు కనబడుతున్న ఈ కల్పనా కథలు కాని పుక్కిటి పురాణాలు కాని కావు. యథార్థ నిజంగా జరిగిన సంగతులు, చారిత్రాత్మక చరిత్రాంశ, చరిత్ర ఆధారం కాని గ్రంథ ప్రమాణం కాని లేని అంశంలో ఇందులో ఒక్కటి కూడా లేదు. ఇది నిజమా కల్పన అని అనుమానం కలిగించేంత చిత్ర విచిత్రమైన చరిత్రాంశ. ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు ఉంటారా అని ముక్కు మీద వేలు వేసుకొని ఆశ్చర్యపడేంత విపరీత చిత్తవృత్తులు గల స్త్రీ పురుషులు ఉంటారు. నిజంగా జరిగిన సంగతుల ముందర ఒక్కొక్కప్పుడు కల్పనా కథలు, నవలలు, సినిమాలు కూడా బలాదూర్గా ఉంటాయి. కొన్ని చరిత్ర గ్రంథాలలో, జీవిత చరిత్రలలో దినచర్యలు, జాబులు, యాత్రా వృత్తాంత అనుభవాలు, రెమినిసెన్సెస్, జ్ఞాపకాలు మొదలైన వాటిలో రచ్చకెక్కిన వ్యవహారాలు, ఇంకా ఇతర గ్రంథాలు నాకు కనపడిన రసవంతమైన ఘట్టాలే ఈ కథలు. పెద్ద పెద్ద గ్రంథాలయాలు మూలపడి ఉన్న పాత పుస్తకాల బూజు దులిపిన కొద్దీ, చదివిన కొద్దీ ఇలాంటివి ఎంతో కనపడ్డాయి. భారతదేశ చరిత్ర, భారతీయ ప్రజా జీవనానికి సంబంధించిన చారిత్రాత్మకమైన కథలు, గాథలు, చారిత్రాంశక అంశాలు కొన్నిటి మచ్చుగా చూపించడమే ఈ సంపుటం యొక్క ఉద్దేశం. బెజవాడ నుంచి వలస.
జగద్గురు తత్వబోధక స్వామి స్వామిల వారిలాగా నటించిన రాబర్టో డి నోబిలి అనే క్రైస్తవ ఫాదరి ఇలా ఉండేవారు. 1609లో ఆయన బొమ్మ ఎవరో గీశారు. అది కథలు గాథలు. చిలక సముద్రం కలెక్టర్ ఏం చెప్తున్నారు దానికి ముందు, ఇది కల్పిత కథ కాదు, 100 సంవత్సరాలకు పూర్వం నిజంగా జరిగిన కథ. గంజాం జిల్లాలో ఇప్పటికీ ముసలి వాళ్ళు ఈ కథ చెప్పుకుంటారు. చాలామంది పాశ్చాత్య గ్రంథకర్తలు దీన్ని పుస్తకాల్లో ఎక్కి సర్ చార్లెస్ లాసన్ అనే ఆయన మెమరీస్ ఆఫ్ మద్రాస్ అనే పుస్తకంలో దీని గురించి ఒక ప్రకరణం రాసి, నేను వ్రాస్తూ ఉన్న సంగతులలో చాలా భాగం వారి గ్రంథానికి అనువాదం, ట్రాన్స్లేషన్. గంజాం జిల్లాలో చిలక సముద్రం అనే మహాసరస్సు ఒకటి. ఇది 44 మైళ్ళు పొడవు, 44 సరం 20 66 కిలోమీటర్ల పొడవున బంగాళాఖాతానికి ఆనుకొని సముద్రానికి దీనికి 200 గజాల వెడల్పు గల ఇసుక పర్ర మాత్రం అడ్డం. ఇది సముద్ర భాగమే అని చెప్పచ్చు. డిసెంబర్ నుండి జూన్ వరకు నీళ్లు ఉప్పగా ఉంటాయి. వర్షాకాలంలో మాత్రం నీళ్లు తీయగా ఉంటాయి. ఈ సరస్సు యొక్క లోతు 3 మొదలు 5 అడుగులు ఉంటుంది. ఎక్కడా 6 అడుగులు దాటదు. దీనికి దక్షిణాన పడమర చిన్న చిన్న రాతి కొండలు నీటిలోకి చొచ్చుకొని లంకల్లాగా ఉంటాయి. అలాంటి ప్రదేశాల్లో ఒకదానిని బ్రేక్ఫాస్ట్ ఐలాండ్ అని పేరు. ఈ సరస్సు మధ్య కళ్ళికోట రాజాగారి భవనం ఒకటి ఉంది. ఇండియా దేశానికి వైస్రాయిగా ఉన్న కర్జన్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ చోటు నుండి కనపడే దృశ్యం భారతదేశంలో కల్లా సుందరమైందిగా నాకు కనపడుతోందయ్యా అన్నారు. మన కథ ఆ ప్రాంతానికి సంబంధించి.